BCల కులగణన జరిగే వరకు రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగవని PCC అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ స్పష్టం చేశారు. బీసీ కులగణనపై హైదరాబాద్ బేగంపేటలో నిర్వహించిన రాష్ట్రస్థాయి సదస్సుకు హాజరైన మహేష్ కుమార్ కామారెడ్డి డిక్లరేషన్కు ప్రభుత్వం కట్టుబడి ఉంటుందని వెల్లడించారు. బీసీల గణన కాంగ్రెస్ పార్టీ పేటెంట్ రైట్గా అభివర్ణించిన PCC అధినేత ఈ అంశాన్ని రాహుల్ గాంధీ మినహా ఎవరూ ఎత్తుకోలేదని వివరించారు. కార్యక్రమానికి కాంగ్రెస్ సీనియర్ నేత విహెచ్, బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ జాతీయ అధ్యక్షుడు జాజుల శ్రీనివాస్, ఇతర బీసీ సంఘాల నేతలు హాజరయ్యారు.
మేము ఎన్నికలకు ముందు కూడా అధ్యయనం చేశాం. 2015లో కర్ణాటకలో కాస్ట్ సెన్సస్ అయింది. 2023లో బీసీల ఆశాజ్యోతి నితీష్ కుమార్ గారు బీహార్లో కులగణన చేసినారు. కేంద్ర ప్రభుత్వం మాత్రం దీంట్లో ముందుకు రావట్లేదు. కానీ తెలంగాణలో కులగణన చేయాలి అనేటువంటి తలంపు ఇది రాహుల్ గాంధీ గారి ఆలోచన కాబట్టి రేవంత్ రెడ్డి గారు మేమందరం కూడా అనుకుని ఎన్నికలకు ముందే నిర్ణయం చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఫిబ్రవరిలో బిల్లు పెట్టడం జరిగింది. ఆ బిల్లుకు అనుగుణంగానే కులగణన జరిగింది, ఎన్నికలు జరగవు ఈ రాష్ట్రంలో. కొంత సమయం పట్టొచ్చు. నేను నిన్ననే పొన్నం ప్రభాకర్ గారితో, కమిషనర్ నిరంజన్ గారితో, వెంకటేశం గారితో అందరితో మాట్లాడాను. నాకు తెలిసి ఒక 4-5 రోజుల్లో విధి విధానాలు ఖరారై ఈ చర్య ముందుకు పోతుంది.